హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number sixty three. అప్పటి వరకు ఇద్దరి మధ్య ఏం జరుగుతోందో చూడమని, దగ్గరకు వెళ్ళొద్దని బలవంతంగా ఆపిన అర్జున్ ఆద్య చేతిని విడిచిపెట్టాడు. అంతే, ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ కేకలు పెడుతూ హుషారుగా వాళ్ళ మధ్యకు వెళ్ళి చేరిపోయింది ఆద్య. అమ్మ దొంగల్లారా, ఇద్దరూ కలిసి మాకు చెప్పకుండా ఇంత కథ నడిపించేశారన్నమాట అని బొంగమూతి పెట్టేసింది ఆద్య. ఆ తర్వాత జరిగిందంతా తెలుసుకుని ఆద్య కూడా మామూలుగా అయింది. నలుగురు ఆ ట్రిప్ని బాగా హ్యాపీగా గడిపేశారు. ఇంటికి వెళ్ళిపోయిన తరువాత రెండు రోజుల్లో ఎక్కడ వాళ్ళు అక్కడకు చదువు చదువు యాతనలో వెళ్ళిపోయారు. అర్జున్ బ్యాచ్తో తనకు పరిచయం అయినప్పటి నుండి అప్పటి వరకు సమయాను అర్జున్ ఇష్టపడుతున్నాడు అనుకుని తన మనసులో అతనిపై ఉన్న ప్రేమను బయటపెట్టని ఆద్య ఆ రోజు టూర్లో సమయ సుహాన్ మాట్లాడుకున్న మాటలు, కలిసిన తీరు ప్రతిరోజు గుర్తుకు తెచ్చుకుంటూ అర్జున్తో తన ప్రేమ విషయం కూడా చెప్పాలి అని మనసులోనే అనుకుంది. ఏ రోజుకి ఆ రోజే ఫోన్ మాట్లాడేటప్పుడు తన మనసులో మాట చెప్పాలి అనిపించినా ఏదో తెలియని భయం, మొహమాటం తనని వెనక్కి లాగుతున్నాయి. అందుకే మౌనంగా ఉండిపోతోంది ఆద్య. కానీ తన మనసు మాత్రం ఈ విషయాన్ని త్వరగా చెప్పమని కేరింతలు కొడుతోంది. మొత్తానికి ఎలా అయినా అర్జున్కి తన మనసులో మాట చెప్పేయాలి అని నిర్ణయించుకుంది. అందుకే ఏదైనా ఒక సందర్భం గురించి ఎదురు చూస్తున్న ఆద్యకు తన పుట్టినరోజు ఒక వరంలా వచ్చింది. అవును, నా పుట్టినరోజు నాడు నేను ఏది కోరుకుంటే అది ఇవ్వటం అర్జున్కి అలవాటు కదా. కాబట్టి తననే నేను కోరుకుంటే ఎంత బాగుంటుందో కదా. ఖచ్చితంగా కాదు అనడు. కానీ నా ఆలోచనతో ఎలా చెప్పాలి అర్జున్ అని బాగా ఆలోచిస్తూ చివరకు ఒక మంచి ప్లాన్ వేసింది ఆద్య. వెంటనే అర్జున్ గురించి ఒక షర్ట్ తీసుకుంది. ఆ షర్ట్ పెట్టిన బాక్సులో తన ప్రేమ మొత్తం అర్జున్కి అర్థమయ్యేలా ఒక బొమ్మ గీసి దాని కింద నీ సమాధానం కోసం ఎదురు చూస్తూ ఆద్య అని రాసి ఆ బొమ్మను పదే పదే చూసుకుని సంతోషంతో ముద్దు పెట్టుకుంటూ జాగ్రత్తగా మడతపెట్టి షర్ట్ కిందన పెట్టింది ఆద్య. మళ్ళీ షర్ట్ జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి కవర్లో పెట్టేసింది. ఆద్య పుట్టినరోజుకు నలుగురు కలవాలి అనుకోవడంతో ముందు రోజే ఇళ్లకు చేరిపోయారు. ఆ రాత్రంతా నిద్ర కూడా మానేసి మాటల్లో మునిగి తేలుతున్నారు. ఎప్పటిలాగానే సమయ అర్జున్ పక్కనే కూర్చుని ఉంది. అలానే ఎదురుగా సుహాన్ ఆద్య పక్కన కూర్చునున్నాడు. మొదటిసారి ఆద్య చూపులో తేడా పసిగట్టింది సమయ. అందులోనూ తనకెదురుగా ఉండడంతో ఆద్య చూపు అర్జున్ వైపే ఉండడం చాలా డిఫరెంట్గా ఉండడం తనకి అర్థమైంది. కానీ ఆద్య ఎంత అల్లరి పిల్లో అంతే పట్టుదల ఉన్న వ్యక్తి కూడా. తను ఏదైనా చేయాలి అనుకుంటే సొంతంగా తన మనోభావాలు దెబ్బతినకుండా ఇష్టంతో చేయాలి అనుకుంటుంది. ఈరోజు తను అర్జున్ ఇష్టపడుతోంది.
ఆ విషయం సమయకు అర్థమైనా ఆ మాట ఆద్య నోటితోనే చెప్పాలి అని నిర్ణయించుకుంది. కాబట్టి ఈ విషయం తనకు ఏమీ తెలియనట్లుగా మౌనంగా ఉంది. మధ్యలో దూరకుండా ఉండడమే బెస్ట్ అనుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే నలుగురు తయారై గుడికి బయలుదేరేందుకు ఒక దగ్గర కలుసుకున్నారు. ఆ సమయంలో ఎప్పుడు అర్జున్ అడిగే ప్రశ్న, ఈ పుట్టినరోజుకు నీకేం బహుమతి కావాలి అని. అలానే అడుగుతాడని ఆశగా ఎదురు చూస్తున్న ఆద్య ఊహించని విధంగా అర్జున్ తనకు ఒక గిఫ్ట్ బాక్స్ చేతుల్లో పెట్టాడు. అది చూస్తూనే షాక్ అయింది ఆద్య. ఏంటి అర్జున్, ఎప్పుడూ ఆద్య చిన్నపిల్ల కాబట్టి తనకు కావాల్సిందే మనం గిఫ్ట్గా ఇవ్వాలి అనేవాడివి, ఈరోజు మాత్రం అడగకుండా బహుమతి తీసుకుని వచ్చావు అంది సమయ కాస్త అయోమయంగా ఆలోచిస్తూ. ఆ మాటకు చిన్నగా నవ్వాడు అర్జున్. అది ఆద్యకు మాత్రమే ప్రత్యేకం అని అర్జున్ అనడమే ఆలస్యం, వెంటనే తన చేతిలో ఉన్న పూజా సామాగ్రి అంతా పక్కన పెట్టేసి చకచకా బాక్స్ విప్పటం మొదలుపెట్టింది ఆద్య. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చొప్పున పది బాక్సులు అలసిపోకుండా ఉత్సాహంగా ఓపెన్ చేసేసింది. పాపం, కానీ తనకు ఎటువంటి గిఫ్ట్ ఇంకా దొరకలేదు. ఇంతలా ప్యాక్ చేశాడంటే ఖచ్చితంగా నాకేదైనా చెప్పాలనుకుంటున్నాడేమో, దానికి సంబంధించిన వస్తువే ప్యాక్ చేసి ఉంటాడు. అదే ఆతృతతో చివరిదాకా చూసిన ఆద్య మనసు ముక్కలైనట్లు అందులో పాపం ఒక చిన్న బియ్యపు గింజ మాత్రమే కనిపించింది. అది చూస్తూనే ఆద్య ముఖం ఒక రకమైన ఎక్స్ప్రెషన్తో నిండిపోయింది. అది కోపమా, ఉద్వేగమా, చిరాకా కూడా అర్థం కానట్లు. అనుకున్నాను, అడగకుండానే బహుమతి చేతిలో పెట్టినప్పుడే అనుకున్నాను ఏదో నన్ను అల్లరి పెట్టే ప్లాన్ చేశాడని. ఛ, అనవసరంగా నేనే ఏదేదో ఊహించుకుని బొక్కబోర్లా పడ్డాను. పుట్టినరోజు నాడు చాలా మంచి బహుమతి ఇచ్చారు సార్ గారు అని మూతి మూడు వంకర్లు తిప్పుకుంది ఆద్య. ఆద్య అన్నిటికీ ఆవేశమేనా? అసలు ఆ బియ్యం గింజ మీద ఏముందో చూడొచ్చు కదా అని సమయ అంది. హా, ఏముంటుంది, మహా అయితే బియ్యం గింజ మీద మన నలుగురి పేర్లు శ్రీరామకోటి రాసినట్లుగా రాయించి ఉంటాడు అంతేగా. అంతకు మించి ఇంకా అనుకోవడానికి ఆడుకోవడానికి ఏముంటుంది? ఇంకా నాకు డౌటే, అది కూడా రాయించి ఉండడేమో అని మూతి ముడుచుకుంది ఆద్య. ఆ మాటలకు లోపలే నవ్వుకుంటున్న అర్జున్, చాలా బాగా చెప్పావు ఆద్య, అసలు నీ తెలివితేటలు చూస్తేనే నిన్ను అభినందించాలి అనిపిస్తుంది. అంత గొప్ప తెలివైన దానివి, అయినా నేనేం చెప్పకుండానే ఎలా పోల్చేశావు అన్న అర్జున్ మాటలకు ఇంకా కడుపు రగిలిపోతున్నట్టుగా కోపంగా అనిపించింది ఆద్యకు.
గొప్ప బహుమతి తెచ్చావు. నాకంటే నీ దగ్గర ఉంచడమే చాలా బెస్ట్. కాబట్టి నీ దగ్గర ఉంచుకో, ఉపయోగపడుతుంది అని అర్జున్ చేతిలో పెట్టింది ఆద్య. కానీ అర్జున్ మాత్రం, ఏంటి ఆద్య, ఇంత కష్టపడి బియ్యం గింజ తయారు చేయించాను తెలుసా, నువ్వు తీసుకోకపోతే నా మీద ఒట్టే అనడంతో చేసేది లేక తన బ్యాగ్లో జాగ్రత్తగానే పెట్టుకుంది ఆద్య. వాళ్ళు నలుగురు టెంపుల్కి వెళ్ళి వచ్చినంత వరకు ఎదురు చూస్తూనే ఉంది అర్జున్ మనసులో విషయం ఏమైనా చెప్తాడేమోనని. కానీ మన అర్జున్ బాబు నుండి ఎటువంటి స్పందన లేకపోవడంతో మౌనంగా ఉండిపోయింది. సమయ సుహాన్ ఇద్దరు చాలా రోజుల తర్వాత కలవడంతో కాసేపు మాట్లాడుకుని వస్తామనడంతో అర్జున్ ఆద్య ఇంటికి బయలుదేరారు బైక్ మీద. ఏంటి సమయ, నలుగురం చాలా రోజుల తర్వాత కలిసాం, అందులోని ఈరోజు ఆద్య బర్త్డే, ఈరోజు మన ఇద్దరం మాట్లాడుకుంటామని ఉండిపోవడం నాకేం నచ్చలేదు. పాపం ఆద్య ఎంత బాధపడిందో అన్న సుహాన్ నెత్తి మీద ఒక్కటిచ్చింది సమయ. పిచ్చి సుహాన్, నీకు నా మనసులో ఏముందో తెలుసుకోవడమే తెలియలేదు, కాబట్టి ఆద్య మనసులో ఏముందో ఎలా గ్రహించగలుగుతావు అన్న సమయ మాటలకు కాస్త ఆశ్చర్యపోయాడు సుహాన్. బేలముఖం వేసుకుని తన వైపు చూస్తున్న సుహాన్ని చూసి ఆద్య మనసులో అర్జున్ ఒక భవంతి కట్టుకుని మరీ తిష్ట వేసుకుని కూర్చున్నాడు. ఆ విషయం వాళ్ళిద్దరూ ఏకాంతంగా ఉంటేనే బయటకు తెలుస్తుంది. అది నా మనసుకు అనిపించింది, అందుకే వాళ్ళిద్దరూ ఏకాంతంగా ఉండేలా ఏర్పాటు చేశాను అన్న సమయ మాటలకు సంతోషంతో ఆమెను గట్టిగా పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు సుహాన్. నువ్వు నువ్వు నిజంగా చాలా తెలివైందనివి సమయ. ఎవరూ అడగకుండానే ప్రతి ఒక్కరి మనసులో ఉండే భావాలను బాగా అర్థం చేసుకుంటావు. కనిపించవు కానీ నువ్వు చాలా పెద్ద దొంగవి అన్నాడు సుహాన్ చిరునవ్వుతో. అక్కడ బైక్ మీద వెళ్తున్నంతసేపు ఆద్య అర్జున్ని అంత దగ్గరగా చూస్తూ తన నుండి వస్తున్న ఆ పర్ఫ్యూమ్ స్మెల్కి మెస్మరైజ్ అవుతూ తన బాడీ నుండి వచ్చే సువాసనను మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ కూర్చుంది. అర్జున్ మాత్రం చాలా మామూలుగా బైక్ డ్రైవ్ చేస్తున్నాడు. సరిగ్గా ఆద్య ఇంటి దగ్గర బండి ఆగుతూనే అప్పటి వరకు కళ్ళు మూసుకుని తన్మయత్వంలో ఉన్న ఆద్య కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. అప్పుడే ఇల్లు వచ్చేసిందా ఛా అని దిగులుగా బండి మీద నుండి దిగి బాయ్ అర్జున్ అని లోపలికి వెళ్ళిపోబోతున్న ఆద్యను ఆపాడు అర్జున్. ఆద్య, ఇది నీకోసం అని ఒక గిఫ్ట్ బాక్స్ చూపించాడు అర్జున్. అది చూస్తూనే ఒక పక్క సంతోషంగా అనిపిస్తున్నా మరొక పక్క ఏదో తెలియని టెన్షన్. ఖచ్చితంగా అందులో కూడా ఏ పాలపీకో ఇంకేదైనా చెత్త వస్తువో పెట్టి ఉంటాడని కోపంతో వద్దులే నువ్వే ఉంచుకో అంది ఆద్య. ఈరోజు ఈ గిఫ్ట్ కేవలం నీ గురించి నేను మాత్రమే వెళ్ళి సెలెక్ట్ చేసి తీసుకుని వచ్చాను.
వద్దు అంటే నిజంగా చాలా మిస్ అవుతావు అన్న అర్జున్ మాటలకు సరే ఒక నిమిషం ఉండు అని తనతో పాటు పూజా సామాగ్రి ఉన్న బ్యాగ్లో కిందన పెట్టిన గిఫ్ట్ బాక్స్ తీసి అర్జున్కి ఇచ్చి, నా పుట్టినరోజైనా నేను కూడా నీకోసం ఒక గిఫ్ట్ తీసుకున్నా. ఇది నేను ఇచ్చినట్లుగా ఎవ్వరికీ తెలియకూడదు. కేవలం నువ్వు మాత్రమే తీసి చూడాలి. చూసిన తర్వాత నీ సమాధానం నాకు మాత్రమే చెప్పాలి, అర్థమైందా అంటూ ఆర్డర్ పాస్ చేసినట్లుగా చెప్పింది. సరే అని నవ్వుతూ ఇద్దరు గిఫ్ట్ ప్యాకులు ఒకరి నుండి వేరొకరు మార్చుకుని బాయ్ చెప్పుకుని ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. అర్జున్ తన గదిలో ఆద్య ఇచ్చిన గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేశాడు. ఏంటిది, షర్ట్ కొనిందా? ఖచ్చితంగా ఇందులో ఆద్య ఏదైనా పెట్టుండాలే అని షర్ట్ అటూ ఇటూ తిప్పి చూస్తున్న అర్జున్కి కింద పేపర్ పడటం కనిపించింది. వెంటనే అది తీసి చూశాడు. అందులో ఆద్య ప్రేమగా గీసిన బొమ్మను చూస్తూనే తన మనసులో మాట ఇదే అర్థమైపోయింది అర్జున్కి. ఎందుకంటే అప్పటికే చాలా రోజులుగా ఆద్యపై తను పెంచుకున్న ప్రేమ, అలాగే ఆద్యలో కూడా తన మీద ఇష్టం ఉంది అన్న భావన కలగలిపి ఏదో ఒకరోజు ఇటువంటి గిఫ్ట్ తనకు వస్తుంది అని ఆశగా ఎదురు చూస్తున్నాడు అర్జున్. ఇంటికి వెళ్తూనే తిన్నగా తన గదికి వెళ్ళి చేతుల్లో ఉన్న వస్తువులన్నీ చెల్లా చెదురుగా పడేసి అర్జున్ ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేసింది ఆద్య. అందులో ఒక డైమండ్ రింగ్ ఉంది. దాంతోపాటు ఒక చిన్న పేపర్. ఆ పేపర్ ఓపెన్ చేసి చూసిన ఆద్య షాక్ అయింది. ఇంతకీ ఆ పేపర్లో ఏముందనుకుంటున్నారో మర్చిపోకుండా సమీక్ష రూపంలో తెలియజేయండి. సో ఈరోజు ఎపిసోడ్ ఇదండి, విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మేము ముందుంటాను. అంటే then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.